Hi friends, welcome to Vinod Patil channel. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. నేను చేస్తున్న వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ఈ బెల్ బటన్ క్లిక్ చేయండి.
నేను చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, మీరు మీ మొబైల్ని యూజ్ చేసి ల్యాండ్ను ఎలా కొలవచ్చో నేను వీడియోలో చూపిస్తున్నాను. మీరు ఒక యాప్ను ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యాప్ రన్ చేయాలంటే మీ మొబైల్లో నెట్ కనెక్షన్ ఉండాలి, అలాగే జీపీఎస్ను ఎనేబుల్ చేసుకోండి. మీరు ప్లేస్టోర్లో ఏరియా క్యాల్కులేటర్ యాప్ అని సెర్చ్ చేయండి. ఇక్కడ చూడండి, ఏరియా క్యాల్కులేటర్ ఫర్ ల్యాండ్ అని చెప్పేసి ఈ యాప్ను మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి, ఇన్స్టాల్ చేసుకోండి. నేను యాప్ యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను. ఇక్కడ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇక్కడ టర్న్ ఆన్ డివైస్ లొకేషన్ అంటుంది. ఓకే అనండి. ఓకే అంటే మన ఎగ్జాక్ట్ లొకేషన్కు ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది అనమాట. ఇది చూడండి, వెళ్ళిపోతుంది. ప్రస్తుతం ఈ లొకేషన్లో ఉందన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మ్యాప్ టైప్ అని కనిపిస్తుంది. ఈ మ్యాప్ టైప్ దగ్గర మధ్య మధ్యలో మనకు యాడ్స్ వస్తాయన్నమాట. నో thanks అనండి. ఇక్కడ మ్యాప్స్లో మీరు హైబ్రిడ్ కానీ శాటిలైట్ కానీ సెలెక్ట్ చేసుకోండి. నేను శాటిలైట్ సెలెక్ట్ చేస్తున్నాను. అప్పుడు మనకు శాటిలైట్ వ్యూలో కనిపిస్తుంది అనమాట. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఏరియా కనిపిస్తుంది చూడండి. ఈ ఏరియా మీద క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఏ యూనిట్స్లో కావాలని చెప్పి అడుగుతుంది అనమాట. మీటర్ స్క్వేరా, యార్డ్ స్క్వేరా లేదా ఎకర్లో అని చెప్పేసి. నేను ఎకర్ అని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఓకే అనండి. ఓకే అన్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే మీరు ఏ ల్యాండ్ అయితే కొలవాలనుకుంటున్నారో ఆ ల్యాండ్ను మీరు ఇక్కడ సెర్చ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ ల్యాండ్ను కొలవాలనుకుంటున్నాను. ఇది ఫైవ్ ఎకర్స్ ల్యాండ్ ఉందన్నమాట. నేను ఆల్రెడీ దీన్ని కొలిసాను, ఎగ్జాక్ట్గా వస్తుంది. One to five percent difference ఉంటుందన్నమాట. ఇది మ్యాప్ ద్వారా కొలుస్తున్నాం కాబట్టి ఫైవ్ పర్సెంట్ డిఫరెన్స్ ఉంటుంది. ఎలా కొలవాలంటే మీరు ఏ ల్యాండ్ అయితే కొలవాలనుకుంటున్నారో ఆ ల్యాండ్ యొక్క ఫోర్ సైడ్స్ను ఇక్కడ మీరు మార్క్ చేయాల్సి ఉంటుందన్నమాట. అది ఎలాగంటే ఫస్ట్ చూడండి, ఇక్కడ జూమ్ చేసుకోండి. జూమ్ చేసుకున్న తర్వాత ఇక్కడ టచ్ చేయండి కార్నర్లో. నెక్స్ట్ ఇంకో కార్నర్ టచ్ చేయండి. ఇక్కడ third corner, next fourth corner. ఇక్కడ టచ్ చేసిన తర్వాత మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఇది four point nine three acres అని ఉందన్నమాట. మన ల్యాండ్ ఇది వచ్చేసి ఫైవ్ ఎకర్స్ ఉంది. అయితే మనం కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు చూడండి, ఇక్కడ కొద్దిగా క్రాస్ వచ్చేసింది. ఈ వన్ మీద క్లిక్ చేయండి, రెడ్ కలర్ వచ్చేస్తుంది. దీన్ని పట్టుకొని కొద్దిగా మూవ్ చేయండి. ఎగ్జాక్ట్గా మనకి ఎట్ ఎలా ఉందో అలా మూవ్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ రైట్ సైడ్ చూడండి, సెకండ్ మార్క్ కూడా మనం మూవ్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇప్పుడు సెకండ్ మీద క్లిక్ చేయండి. దీన్ని కూడా మూవ్ చేసుకోండి. చూడండి, నేను మూవ్ చేశాను, ఇది కరెక్ట్గానే ఉంది. ఇక్కడ చూడండి, ఈ ఏరియా వచ్చేసి ఫైవ్ ఎకర్స్ అని చెప్పి చూపిస్తుంది అనమాట మనకు. ఈ ల్యాండ్ కూడా ఫైవ్ ఎకర్సే ఉందన్నమాట. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇంకా కావాలంటే ఇక్కడ మోర్ అని ఉంది, ఈ మోర్స్ మీద క్లిక్ చేయండి. తర్వాత డీటెయిల్స్ అని కనిపిస్తుంది, ఈ డీటెయిల్స్ మీద ట్యాప్ చేయండి.
ఇక్కడ చూడండి, వన్ మార్క్ నుంచి టూ మార్క్ వరకు ఎయిటీ టూ మీటర్స్, టూ నుంచి త్రీ వరకు two fifty one meters, three to four eighty one meters అని చెప్పి చూపిస్తుంది అనమాట. దీని యొక్క మ్యాప్ను మీరు సేవ్ చేయాలనుకుంటే ఇక్కడ సేవ్ అని ఉంది, ఈ సేవ్ మీద క్లిక్ చేయండి. దీని నేమ్ ఇవ్వండి, సేవ్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ సేవ్ అయిపోతుంది అనమాట. ల్యాండ్ కనుక నాలుగు మూలలు లేకుండా కొద్దిగా ఎక్కువ తక్కువలు ఉంటే అప్పుడు మనం కూడా ఎలా చేయొచ్చు అంటే ఒక మార్క్ను తీసేయండి. ఇప్పుడు ఇక్కడ మార్క్ను ఎలా తీసేయాలంటే ఆ మార్క్ను ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ రిమూవ్ ఆప్షన్ ఉంది, ఈ రిమూవ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనం ల్యాండ్ ఎలా ఉందో అలా ట్యాప్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఉందనుకోండి ల్యాండ్, చూడండి. ఒకవేళ ల్యాండ్ కనుక ఇలా ఉంటే మనం ఇలా కూడా మార్క్ చేసుకోవచ్చు అనమాట. ఈ మార్క్ చేసిన ఏరియా మనకి ఇక్కడ పైన కనిపిస్తుంది. అలాగే దీని యొక్క లెంత్ కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. ఇలా మీరు మొబైల్ని యూజ్ చేసి మీ యొక్క ల్యాండ్ను కొలవచ్చు అనమాట. One to five percent difference ఉంటుంది. నేను యూజ్ చేశాను, ఎగ్జాక్ట్గానే వస్తుంది ఇది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.